హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో వంకాయ పచ్చి బఠానీ మషాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎక్కువగా వంకాయ పచ్చి బఠానీ కర్రీని మనం దేవుడి భోజనాల్లోనూ లేకపోతే ఫంక్షన్స్లోనూ తింటూ ఉంటాము. అదే టేస్ట్తో మన ఇంట్లో కూడా మనం ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కర్రీ రైస్లోకి కాదు చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేను ముందుగా లేతగా ఉండే వంకాయలను అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను చిన్నగా ఉండే వంకాయలను అయితే తీసుకున్నాను. మీరు పొడవుగా ఉండే వంకాయలైనా తీసుకోవచ్చు, లేకపోతే తెల్లగా ఉన్న వంకాయలైనా ఏ వంకాయలైనా ఈ కర్రీకి టేస్ట్ బాగానే వస్తుంది. ఇక్కడ నేను ఒక వంకాయని 4 ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి వంకాయ కర్రీకి. వంకాయలు చిన్నవా పెద్దవా అని కాదండి ముఖ్యం. ఇక్కడ వంకాయలు లేతగా ఉండాలి, గింజ పట్టకుండా ఉండాలి. మనం వంకాయలు లేతగా ఉంటేనే ఏ కర్రీకైనా కరెక్ట్గా సూట్ అవుతుంది. అదే వంకాయలు గింజ పట్టినాయి అనుకో, మనకి ఇలాంటి కర్రీస్కి అయితే అవి సూట్ అవ్వవు అనమాట. మనం పోపు పెట్టుకోవడానికైనా ముదిరిన వంకాయలు లేకపోతే పచ్చడికైనా బాగుంటాయి. వంకాయ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత వాటర్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఆ నీళ్ళలో వేసి వంకాయ ముక్కల్ని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేగాలంటే కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేయగానే ఆనియన్స్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చి ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుందన్నమాట. ఆనియన్స్ ఇలా వేగిన వెంటనే మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకుని కొంచెం పసుపు వేసుకోండి. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత వంకాయ ముక్కల్ని బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. అన్నీ వేసేసారు కానీ ఇందులో కారం మర్చిపోయారని అనుకోవచ్చు. కారం అయితే నేను ఇప్పుడే వేసుకోనండి, లాస్ట్ మినిట్లో వేసుకుంటాను. అలా వేసుకుంటే వంకాయ కర్రీ మంచి కలర్ వస్తుందన్నమాట. మనం వేసుకున్న మసాలాలని వేయించుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. వంకాయలు త్వరగానే మగ్గిపోతాయి. వంకాయలు ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇక్కడ నేను పచ్చి బఠానీలను వేసుకుంటున్నాను. ఇక్కడ నేను వేసుకునే పచ్చి బఠానీలు ఫ్రోజన్ బఠానీస్ అండి. ఈ ఫ్రోజన్ బఠానీస్ ప్లేస్లో మీరు పచ్చి బఠానీలని డైరెక్ట్గా వేసుకోవాలంటే వంకాయలు వేసుకున్నప్పుడే మనం పచ్చి బఠానీలను కూడా వేసేసుకోవాలండి. ఈ ఫ్రోజన్ బఠానీస్ని ఎలా స్టోర్ చేసుకోవాలో మన ఛానల్లో ఒక వీడియో అయితే చేసి పెట్టానండి. వీడియో ఎండింగ్లో ఖచ్చితంగా లింక్ అయితే ఇస్తాను, తప్పకుండా చూసేసేయండి. పచ్చి బఠానీలు వేసుకున్న తర్వాత మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం గరం మసాలాను కూడా వేసుకోవాలి. గరం మసాలా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. తర్వాత మళ్ళీ మూత తీసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్లో ఒక 2-3 సార్లు లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే వంకాయ ముక్కలు బాగా మగ్గుతాయి. అలాగే మనం వేసుకున్న బఠానీలకు కూడా వేసిన స్పైసెస్ అన్నీ కూడా చక్కగా పడతాయి అన్నమాట. చూడండి, చక్కగా మగ్గిపోయాయి.
మనం ఇందులో అసలు వాటర్ అనేది యాడ్ చేయలేదండి. మనం వేసుకున్న ఆయిల్ తోటే లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకున్నామంటే ఎక్కడ మాడిపోకుండా వంకాయ పచ్చి బఠానీ కర్రీ వేగిపోయి రెడీ అయిపోతుంది అనమాట. మనం ఏ కర్రీ అయినా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. చూడండి, మనకి ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకున్నామంటే వంకాయ పచ్చి బఠానీ మషాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. బంతి భోజనాల్లో వేసుకునే వంకాయ బఠానీ కర్రీని ఎంతో సింపుల్గా ఇంట్లో తయారు చేసుకున్నాము. ఈ కర్రీ రైస్, బగారా రైస్, చపాతీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.